రైతు రుణమాఫీకి రేషన్ కార్డుతో సంబంధం లేదని సీఎం చెప్పినా అమలు కావటం లేదు. పీఎం కిసాన్ యోజనకు రైతు రుణమాఫీకి లింక్ పెడుతున్నారు. మా అధ్యయనం ప్రకారం లక్ష రూపాయల లోపు రుణమాఫీకి అర్హులైన ముప్పై నుంచి నలభై శాతం మందికి మాఫీ కాలేదు. ప్రభుత్వం రైతును గుర్తించాలి తప్ప కుటుంబంతో పనేమిటి అని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు ప్రశ్నించారు. బీఆర్ఎస్ శాసనసభాపక్ష కార్యాలయంలో సోమవారం హరీష్ రావు మీడియాతో చిట్చాట్ చేశారు. రాష్ట్రంలో తీవ్రమైన సమస్యలున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, వాటిని పరిష్కరించాలన్న సోయి కొరవడిందని విమర్శించారు. మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ తట్టి లేపితే గాని లేవటం లేదని, పలు సమస్యలపై తాము మాట్లాడితే గాని చర్యలు తీసుకోవటం లేదని ఎద్దేవా చేశారు. ఇంకా మాట్లాడుతూ, పంచాయతీల్లో పారిశుద్ధ్యంపై నేను మాట్లాడాకే కార్మికులకు జీతాలందాయి. ఇప్పటికీ పంచాయతీలకు నిధులివ్వలేదు. రెండు నెలల ఆసరా పెన్షన్లు ఇవ్వలేదని మేము నిలదీశాకే ఒక నెల ఇచ్చారు. బిల్లులు రాక చిన్న కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మన ఊరు మనబడి కింద బిల్లులివ్వక, బాత్రూంల పనులు పూర్తవ్వక తెరవని పరిస్థితి నెలకొంది. ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లకు రెండు నెలలుగా జీతాలు రావటం లేదు. విద్యుత్ శాఖ తీవ్ర సంక్షోభంలో ఉంది. రైతులు డీడీలు కట్టినా ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వటం లేదు. పోలీసులకు పెట్రోల్ డీజిల్ డబ్బులు కూడా ఇవ్వటం లేదు. హోంగార్డులకు జీతాలు సరిగా రావటం లేదు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్లకు అదనంగా తులం బంగారం కాదు కదా, కొత్తగా చెక్లు ఇవ్వటానికి డబ్బులు లేవంటున్నారు. దాదాపు లక్ష చెక్కులు పెండింగ్లో ఉన్నాయి. కంచెలు తీసేస్తామని చెప్పి అసెంబ్లీ చుట్టూ కంచెలు పెంచారు. హాస్పిటల్స్లో వైద్యుల బదిలీలు అస్తవ్యస్తంగా మారాయి. రోడ్డెక్కని వర్గమే లేదు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు పోస్టింగ్ల విషయంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీహార్ బ్యాచ్ అని మాట్లాడారు. మరిప్పుడు డీజీపీగా పంజాబ్ వ్యక్తిని ఎందుకు నియమించారు? నేను బీహార్, పంజాబ్ ఇతర రాష్ట్రాల అధికారులకు వ్యతిరేకం కాదు. ఆల్ ఇండియా సర్వీసెస్ కు దివ్యాంగులు పనికిరారని స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలతో నేను ఏకీభవించను అని హరీష్ రావు పేర్కొన్నారు.